నమస్తే, నేను Mounika. Welcome to Y News.
Tuni నియోజకవర్గానికి బంగారు బాటలు పరిచేందుకు పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు భవిష్యత్తు ప్రణాళికలకు రూపకల్పన చేస్తున్నారు. భవిష్యత్తు తరాలకు ఉపాధి కల్పన, గ్రామీణ అభివృద్ధి వంటి పథకాలతో పాటు భారీ పరిశ్రమల ఏర్పాటుకు యనమల రామకృష్ణుడు తన రాజకీయ పలుకుబడిని రంగదీస్తున్నారు. రానున్న కాలంలో అడిగే వారి కొందరికి ఉద్యోగ కల్పన చేసే బాధ్యత కూడా తీసుకున్న యనమల ఆ దిశగా పరిశ్రమల స్థాపనకు అవిరళ కృషి చేస్తున్నారు. ఎమ్మెల్యే యనమల దివ్య అధ్యక్షతన స్థానిక సాయి వేదిక ఫంక్షన్ హాల్లో జరిగిన విద్యా కమిటీల రథసారథులు, ఉపాధి హామీ పథకం ఫీల్డ్ అసిస్టెంట్ల పరిచయ వేదిక సభలో ప్రసంగించిన యనమల రామకృష్ణుడు రాబోయే 5 ఏళ్లలో 5,000 కోట్ల రూపాయలతో తుని నియోజకవర్గాన్ని అభివృద్ధి పరుస్తామని వెల్లడించారు. నిధుల కొరత ఉండబోదని, స్థానిక నాయకులు ప్రజా అవసరాలకు అనుగుణంగా ప్రతిపాదనలు రూపొందిస్తే ఆ పథకాలకు నిధులిచ్చే బాధ్యత తనదేనని స్పష్టం చేశారు. భవిష్యత్తులో నియోజకవర్గం రాష్ట్రానికే ఆదర్శప్రాయంగా నిలిచేలా తీర్చిదిద్దుతానని చెప్పిన యనమల ఇదే సమయంలో భారీ పరిశ్రమతో స్థాపనకు కృషి జరుగుతుందన్నారు. రానున్న కాలంలో అడిగే ప్రతి నిరుద్యోగికి ఉపాధి కల్పించే దిశగా పరిశ్రమలను నెలకొల్పుతామన్నారు. స్థానిక నాయకులు కానీ అధికార యంత్రాంగం కానీ పారదర్శకంగా వ్యవహరించాలని సూచించిన యనమల స్థానిక ఎన్నికల్లో పైరవీలకు చోటు ఉండదని, ప్రజలు కోరుకునే వారికే సీట్లు ఇస్తామన్నారు. జనసేన, బీజేపీ నాయకులతో తెలుగుదేశం శ్రేణులు కలిసి పయనించాలని సూచించారు. గ్రూపులను ప్రోత్సహిస్తే సహించేది లేదని హెచ్చరించిన ఆయన అభివృద్ధి పనులపై దృష్టి పెట్టాలన్నారు. తాను 6 పర్యాయాలు ఒకే పార్టీ, ఒకే గుర్తు, ఒకే నియోజకవర్గంలో గెలుపొందానని, ఎమ్మెల్యే యనమల దివ్య కూడా ఇదే తరహాలో 40 ఏళ్లకు పైబడి గెలుపు పొందేలా ప్రజా మన్ననలు పొందాలన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో అటు రాష్ట్రంలోనూ ఇటు నియోజకవర్గంలోనూ రోజుకో కుంభకోణం వెలుగు చూస్తుందన్నారు. అన్నింటిపై దర్యాప్తు కొనసాగుతుందని, దోచుకున్న డబ్బును రికవరీ చేయిస్తామని ఆయన స్పష్టం చేశారు. సీనియర్ జర్నలిస్ట్ కాతా సత్యనారాయణ హత్య కేసును తిరగదోడుతున్నామని, దోషులను వదిలే ప్రసక్తే లేదని హెచ్చరించారు. నిందితులను శిక్షించి జర్నలిస్ట్ సత్యనారాయణ కుటుంబానికి న్యాయం చేస్తామని తెలిపారు.
ఈ రోజున మన ఎమ్మెల్యే గారి అధ్యక్షతన ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి ప్రధానమైనటువంటి కారణం మీరందరూ కూడా పరిచయం కావాలనేటువంటి ఉద్దేశంతో, ఎందుచేతంటే ఒకరికొకరు పరిచయం ఉంటే అందరూ కూడా కలిసి పనిచేయడానికి అవకాశం ఉంటుంది. సమస్యలు కూడా ఒకరికొకరు సమస్యలు తెలుసుకుంటే ఎక్కడ ఏ సమస్యలు ఉన్నప్పటికీ కూడా ఆ సమస్యలు కూడా మనం పరిష్కరించుకోవడానికి అవకాశం కూడా ఉంటుంది. అందుచేత మీరు నూతనంగా ఎన్నికలు కాబడినటువంటి స్కూల్ సంబంధించినటువంటి ప్రెసిడెంట్లు కానీ, వైస్ ప్రెసిడెంట్ కానీ, అదేవిధంగా ఫీల్డ్ అసిస్టెంట్స్ ఉన్నటువంటి అందరూ కూడా ఇంకా చాలామంది ఉన్నారు, చాలా కమిటీలు ఉన్నాయి. ప్రతి గ్రామానికి కూడా 4-5 కమిటీలు ఉన్నాయి. అవి కూడా త్వరలోనే చేస్తాం. అయితే గ్రామంలో కమిటీలు ఎక్కువైపోయాయి. గ్రామంలో కమిటీలు ఎక్కువైపోయి నాయకులు ఎక్కువైపోతే గొడవలు కూడా ఎక్కువ అవుతాయి సహజంగా. అంటే గొడవలు లేకుండా చేసుకుంటే మనం అభివృద్ధి పథాల్లో ముందుకెళ్తాం. గొడవ పడితే మనం అభివృద్ధి చేయలేము. దాదాపు ఎలక్షన్ అయిన దగ్గర నుంచి కూడా మనమంతా ఒకవైపు నేను, మరొకవైపు అశోక్ బాబు గారు, మరొక వైపు రీసౌండ్ వస్తుంది, మరొక వైపు మన జిల్లా నాయకులు మనకు సహకరిస్తూ ఉన్నారు. అందుచేత మనందరం కూడా ధ్యేయం ఒకటే, తుని నియోజకవర్గం, అదేవిధంగా జనసేన, బీజేపీ, మన కూటమి నాయకులందరూ కూడా అందరం కూడా ఒకటే అనుకుంటున్నాం. రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి పందాలో నడిపించాలో అదేవిధంగా మన నియోజకవర్గాన్ని కూడా అభివృద్ధి పందాలో నడిపించాలనేటువంటి మన అందరి యొక్క నిర్ణయం. జిల్లా రాష్ట్రం కానీ మన నియోజకవర్గం కానీ అభివృద్ధి చెందాలంటే మనం ఏవైతే ఎలక్షన్లో ఎంత కష్టపడి పనిచేసామో, మన మీద ప్రజలు పెట్టుకున్నటువంటి ఆశలు ఏవో ఆశలు నెరవేర్చాలంటే మనం కష్టపడాలి. కష్టపడితే ఫలితం దక్కుతుందనేటువంటి మనకి తెలుసున్నటువంటి విషయం. చాలామంది మీరందరూ కూడా రాత్రింబవళ్ళు కష్టపడి దివ్యాన్ని గెలిపించారు, తెలుగుదేశం పార్టీకి చేయూతించారు. అయితే ఇప్పుడు గెలిచిన తర్వాత ఈ కమిటీలు ఏర్పడిన తర్వాత కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని గ్రామాల్లో మళ్ళీ గొడవలు మొదలయ్యాయి. గొడవలు పెట్టుకోవడానికి మన శత్రువులతో గొడవ పెట్టుకోవాలి తప్ప మన వాళ్ళతో మన వాళ్ళు గొడవ పెట్టుకోవడానికి సరైనటువంటి విధానం కాదు. అంటే నేను చూస్తూ ఉన్నా ఎక్కడెక్కడ ఏ గ్రామాలు ఎట్లా ఉన్నాయో. మీరందరూ కూడా అభివృద్ధి మీద దృష్టి పెట్టండి, అదేవిధంగా ప్రజల యొక్క సంక్షేమం మీద దృష్టి పెట్టండి. అదేవిధంగా ఆ రెండు జరిగిన రోజు నియోజకవర్గం అంతా కూడా సస్యశ్యామలం అవడం కాకుండా బంగారంగా తయారు చేయడానికి అవకాశం ఉంటుంది. గ్రాంట్ల గురించి మీరు పెద్ద బాధపడక్కర్లేదు. గ్రాంట్లు కావాల్సినటువంటి గ్రాంట్లు మనం తెచ్చుకుంటాం. మన టార్గెట్, నేను అనుకునే టార్గెట్ ఇష్యూ ఏంటంటే అన్ఎంప్లాయ్మెంట్, నిరుద్యోగ సమస్య. ఆ నిరుద్యోగ సమస్యలు కూడా వీలైనంత వరకు మన దగ్గర నిరుద్యోగులు లేకుండా చేసేటువంటి కార్యక్రమాన్ని కూడా చేపడతామనేది కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తాం. అలాగని మీరు తెల్లారిపల్లికి మీరు రెజ్యూమ్లు పట్టుకొచ్చి నా దగ్గర కూర్చుంటే వెంటనే ఉద్యోగాలు ఇవ్వలేము. అంటే మీరు ఇచ్చిన తర్వాత నేను ఎవరితో మాట్లాడాలి, వాళ్ళు వీలైతే వాళ్ళు వేసుకోవాలి, ప్రొసీజర్ ఉంటారు. అంచేత వీలైనంత వరకు కూడా అందరికీ సహకారం చేయడానికే చూస్తాం. నేను మీకు సహకారం చేస్తాను, దివ్య గారు మీకు సహకారం చేస్తారు, అదేవిధంగా మిగతా మన అశోక్ బాబు గారు మీకు సహకారం చేస్తారు. మీరు ప్రజలకు సహకారం చేయాలి, ఇది ప్రధానమైనటువంటి అవసరం. అంతేగాని మా దగ్గర లబ్ధి పొంది ఏ విధంగా వస్తాయనేది మీరు అనుకో అక్కర్లేదు, నిధులు వస్తాయి. మనకి ప్రభుత్వంలో డబ్బుల కొరత ఉన్నప్పటికీ కూడా, అప్పుల బాధ ఉన్నప్పటికీ కూడా నిధులు తేవడానికి అనేక మార్గాలు ఉన్నాయి, తెస్తారు. తెచ్చింది మన నియోజకవర్గ అభివృద్ధికి మీరు ఉపయోగపడ్డారనుకోండి, రేపన్న రోజునే 2029లో ఎలక్షన్ చాలా సులువుగా, మనం ఎంతకంటే సులువుగా గెలవడానికి అవకాశం ఉంది. అందుకనే మీ అందరికీ చెప్పాను, 2024 ఎలక్షన్లో గెలవడం కాదు, 2029 ఎలక్షన్లో గెలిస్తేనే మీరందరూ బాగా పనిచేసినట్లు లెక్క. దానికి మీరు పునాది వేసుకోవాలి. ఎందుకంటే అప్పుడు పరిస్థితులు ఎట్లా ఉంటాయో మనకు తెలియదు. అంచేత మనం అందరం కూడా కష్టపడి పనిచేసుకుని మనం ఇందాక మన వాళ్ళు చెప్పినట్టుగానే నేను 6 సార్లు ఒకే పార్టీ మీద, ఒకే జెండా మీద, ఒకే గుర్తు మీద గెలిచాను లంకరామకృష్ణ. అట్లాగే దివ్యాన్ని కూడా ఆ విధంగానే మీరు 6 సార్లు, ఆ పైన సార్లు 40 సంవత్సరాలు రాజకీయ జీవితాన్ని తీసుకోవాల్సిన బాధ్యత మీ అందరికీ ఉంది. నేను వెనకాల ఉండి గైడ్ చేస్తూ ఉంటాను అంతే, మీరు కూడా గైడ్ చేయాలి. ఆవిడ మీ అందరితోటి కూడా మమేకం అవ్వాలి. రాజకీయంలో ప్రజాస్వామ్యంలో ఏది గొప్ప అంటే ప్రజలతోటి మమేకం అవడమే గొప్ప ప్రజాస్వామ్యంలో. రెండోది ప్రజాస్వామ్యంలో ప్రజల్ని ఇన్వాల్వ్ చేయడమే రెండోది గొప్ప. ప్రజలకి అధికారాన్ని ఇవ్వడమే రెండోది గొప్ప. ప్రజలంటే మీరే లోకల్గా ఉండేటువంటి నాయకులందరూ ప్రజలందరికీ ఇవ్వలేం కదా. ఆ ఊళ్ళో ఉండేటువంటి ఒక కమిటీకి అధికారం ఇస్తారు. అధికారాన్ని దుర్వినియోగపరుచుకుంటున్నారు అనుకోండి, మీరు దెబ్బతింటారు, ఆ ఊరు దెబ్బతింటారు. ఈనాడు మనం తునికి ఎందుకు గుర్తింపు వచ్చిందంటే ఇన్ని సంవత్సరాలు మనం అధికారంలో ఉన్నాం కాబట్టి, అధికారంలో ఉన్నా లేకపోయినప్పుడు కూడా తుని అన్ని రంగాల్లో మనం ముందుకు తీసుకెళ్ళాం కాబట్టి మన తుని నియోజకవర్గం రాష్ట్రంలో ఒక గుర్తింపు వచ్చింది. దయచేసి అదే గుర్తింపుని మీరందరూ కూడా ఆలోచనతోటి కంటిన్యూ చేయవలసినటువంటి అవసరం ఉంది.
ఈనాడు మూడో ప్రధానమైనటువంటి అంశం అన్ఎంప్లాయ్మెంట్, నిరుద్యోగ సమస్య ఎక్కువగా ఉంది. దేశంలోనే కాదు, రాష్ట్రంలో కానీ, ప్రపంచంలో కానీ, మన చోట కానీ చాలా ఎక్కువగా ఉంది. కాకపోతే వీళ్ళు గొడవ చేయకండి, వీలైనంత వరకు కూడా మనం ఉద్యోగాలు ఇప్పించడానికి ప్రయత్నాలు చేస్తున్నాం. ఎందుచేత రోజు నాకు వచ్చే 5 10 ఉద్యోగాలు అంటారు. వీలైనంత వరకు కూడా మనం వెతుక్కోవాలి. ఎందుకంటే గవర్నమెంట్ ఉద్యోగాలు ఇప్పుడు నోటిఫికేషన్ ఇస్తే ఎవరు అప్లై చేయరు. నోటిఫికేషన్ ఇచ్చారు, టీచర్స్ నోటిఫికేషన్ ఇచ్చారు, ఎవరు అప్లై చేసామంటే ఎవరు అప్లై చేయలేదన్నారు. కాకపోతే ఫ్రీగా ఉద్యోగం రావాలంటారు. కంపెనీలు మన దగ్గర తక్కువ ఉన్నాయి ఇండస్ట్రీస్. రేపు భవిష్యత్తులో చాలా ఇండస్ట్రీస్ వస్తాయి మన నియోజకవర్గంలో కూడా. వచ్చేసిన కోన ప్రాంతంలో చాలా ఇండస్ట్రీస్ వస్తాయి, మన తుని సరౌండింగ్లో కూడా చాలా ఇండస్ట్రీస్ వస్తాయి. అంచేత మీరు వచ్చినప్పుడు అందరినీ అకామిడేట్ చేస్తాం, ఎంతమంది ఉంటే అంతమంది వీలైనంత వరకు అకామిడేట్ చేస్తాం. అయితే అకామిడేట్ చేస్తాం కదా అని మనం చిన్న చిన్న చదువులు చదివి ఊరుకుంటే ఉద్యోగాలు రావు. చాలామంది 10th class fail, 9th class fail, లేకపోతే ఇంటర్మీడియట్ చదువుకోవడం, డిగ్రీ చదువుకోవడం, ఇటువంటి పరిస్థితులు ఉన్నారు. అట్లా కాదు, బాగా చదువుకోవాలి కుర్రవాళ్ళంతా. భవిష్యత్తులో చదువుకున్న వాళ్ళకి భవిష్యత్తు ఉంటుంది తప్ప చదవని వాళ్ళకి భవిష్యత్తు ఉండదు ఎప్పుడు కూడా. ఈనాడు అందుకనే స్కిల్ డెవలప్మెంట్ కూడా పెట్టారు, స్కిల్ డెవలప్మెంట్ కూడా చేస్తారు. త్వరలో దివ్య గారు వీళ్ళంతా కూడా మీకు జాబ్ మేళాలు కూడా ఏదో పెట్టాలని ఆలోచిస్తున్నారు. ఆ జాబ్ మేళాలు పెట్టినప్పుడు కూడా కంపెనీల వాళ్ళని పిలిపించి వాళ్ళు ఎన్ని ఉద్యోగాలు ఇవ్వగలరు.